ఫ్రెండ్స్, ఇది మనకి అంకుర గణపతి. మనం అంకుర గణపతి అంటే చాలా వాల్యుబుల్. ఈ మనం ఒకసారి ఈ గణపతిని చూద్దాం ఒకసారి. యాక్చువల్గా మనకి ఇది వేరే వాళ్ళు మనకి డొనేట్ చేశారు, డోనర్స్ ఇస్తారు. కానీ ఇది చాలా అద్భుతమైన వినాయకుడు. ఇది స్వచ్ఛమైన మట్టితో తయారు చేసినటువంటి వినాయకుడు. ఇక్కడ మనకి ఇగో వినాయకుడు ఇలా ఉంటారు. ఇక్కడ మనం చూసాం కదా, ఈ వినాయకుడు స్వచ్ఛమైన మట్టితో తయారు చేశారు. ఇది ఇక్కడ ఏంటంటే ఈ వినాయకుని తయారు చేసే ముందు ఇక్కడ దీనిలో కొన్ని విత్తనాలు ఉంటాయి, సీడ్స్ ఉంటాయి. సో ఇది మనం నిమజ్జనం చేసినప్పుడు ఇది దీంట్లో నిమజ్జనం చేయడం వల్ల దీంట్లో పెట్టి ఇదిగో ఇచ్చారు మనకు. దీంతో పాటు దీంట్లో మనం నిమజ్జనం చేయడం వల్ల ఇది మొత్తం కరిగిపోయి ఈ మట్టి ప్యూర్ మట్టి కాబట్టి దీంట్లో ఎలాంటి కెమికల్స్ మిక్స్ అవ్వవు కాబట్టి ఈ దీంట్లో ఉన్న విత్తనాలు మళ్ళీ ఒక చెట్టు వస్తుంది. సో నెక్స్ట్ వినాయకుని వరకు ఆ చెట్టు చాలా పెద్దగా అయి ఉంటుంది. సో ఇది మనకి అట్మాస్ఫియర్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనేసి వీళ్ళు ఈ విధంగా తయారు చేశారు. సో మీరు ఇలాంటి వినాయకుని యూజ్ చేయడం వల్ల మన కెమికల్స్ ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయట్లేదు. స్వచ్ఛమైన మట్టి, మళ్ళీ ఫ్యూచర్లో మనకి కొంచెం మొక్క అనేది ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి ఇది చాలా అద్భుతమైన ఐడియా. Thank you.